AP teachers transfers 2025కి సంబంధించి ఆల్రెడీ సబ్మిట్ చేసినటువంటి వెబ్ ఆప్షన్స్ని మళ్ళీ ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం, అంటే ఆల్రెడీ మనం అప్లికేషన్కి సంబంధించి ట్రాన్స్ఫర్ అప్లికేషన్లో మనం సబ్మిట్ చేసినటువంటి వెబ్ ఆప్షన్స్ని ఎలా మార్చుకోవాలి అనే దాని గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. చాలామంది కామెంట్స్లో వెబ్ ఆప్షన్స్ని ఎలా ఎడిట్ చేసుకోవాలి వీడియో చేయండి అని చెప్పేసి అన్నారు. సో దానికి సంబంధించినటువంటి అంశాన్ని ఈరోజు మనం ఒకసారి చూద్దాం. ఈ సైట్ యొక్క లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి ఇక్కడ కనపడుతుంది. ఈ వెబ్ ఆప్షన్స్ దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టీచర్ అథెంటికేషన్కి సంబంధించి మన యొక్క treasury ID, date of birth, ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ ద్వారా మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై డీటెయిల్స్ దాని మీద మనం క్లిక్ చేయాలి. ఇలా ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఆ తర్వాత మనకి ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి స్క్రీన్ మీద మనకి డిస్ప్లే కనబడుతుంది. సో ఆ తర్వాత ఆల్రెడీ మనం ఒకసారి సబ్మిట్ చేసినటువంటి మన యొక్క వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకోవాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అనే ఆప్షన్ ఉంది. ఈ వ్యూ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే మనం ప్రీవియస్గా సబ్మిట్ చేసినటువంటి వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి డిస్ప్లే అవుతాయి. అయితే ఇక్కడ మనందరం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఒకసారి వెబ్ ఆప్షన్స్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని మనం మ్యాక్సిమం 3 టైమ్స్, అంటే ఫస్ట్ టైం కాకుండా ఇంకొక 2 సార్లు మాత్రమే మనం ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాని అప్లికేషన్ని డిలీట్ చేయడానికి అవకాశం లేదు. ఎడిట్ అంటే ఇంతకుముందు మొదటిసారి ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొన్నిటిని మార్చుకోవడం కానీ, కొన్నిటిని డిలీట్ చేయడం కానీ, కొత్త వాటిని యాడ్ చేసుకోవడం కానీ, ఇలాంటి ప్రక్రియలన్నీ కూడా మనం చేయొచ్చు. కానీ ఒకసారి మనం సేవ్ చేసిన తర్వాత అప్లికేషన్ అనే దాన్ని డిలీట్ చేయడం కుదరదు అనమాట. సో ఇప్పుడు మనం ఇంతకుముందు యాడ్ చేసినటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా మనకి ఇలా కనబడుతూ ఉంటాయి. రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ఇవి ఇంతకుముందు సబ్మిట్ చేసినటువంటి ఆప్షన్స్. ఇప్పుడు కనుక మీరు ఈ ఆప్షన్స్ మొత్తాన్ని తీసేయాలి అనుకుంటే కనుక ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్యాక్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయడం ద్వారా బ్యాక్ వచ్చేయచ్చు. లేదా ఇక్కడ ఉన్నటువంటి సెలెక్ట్ ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి ఈ బటన్ మీద ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మనల్ని అడుగుతుంది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కంటే మూవ్ చేయమని చెప్పేసి. ఎస్ అనగానే ఆటోమేటిక్గా మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా మీరు ఇంతకుముందు ప్రయారిటీ మండల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఆల్రెడీ గెట్ స్కూల్స్ అని ఎంటర్ చేశారు కదా, వాటి నుంచి తెచ్చుకోవచ్చు. లేదా మళ్ళీ ఇక్కడికి వచ్చి బ్యాక్ అని చెప్పేసి నొక్కి మళ్ళీ ప్రయారిటీ వైజ్గా మీరు ఇవ్వాల్సినటువంటి మండల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మండల్స్ని మీరు మళ్ళీ సెలెక్ట్ చేసుకుని మండలాలు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మండలాలు మళ్ళీ యాడ్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి ఈ 2 యారో మార్క్స్ ద్వారా ఆ మండలాలను ఇక్కడ మనం తెచ్చుకొని నెక్స్ట్ ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి స్కూల్స్, మనం ఇక్కడ నేను ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. ఆ రెండు మండలాల్లో ఉన్నటువంటి గెట్ స్కూల్స్ దాని మీద ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఆ స్కూల్స్ అనేది రావటం జరుగుతుంది. మళ్ళీ వీటిలో ఇప్పుడు మీకు ఏవైతే స్కూల్స్ కావాలో వాటిలన్నింటినీ సెలెక్ట్ చేసుకుని వాటన్నిటిని మళ్ళీ ఇటువైపు తీసుకురావడం కోసము యారో మార్క్ మీద ప్రెస్ చేసి ఎస్ అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా ఇట్లా మళ్ళీ రైట్ హ్యాండ్ సైడ్ తీసుకురావచ్చు. ఇట్లా ఇంతకుముందు అవసరం లేనటువంటి మండలం ఏదైతే ఉందో దాన్ని డిలీట్ చేయొచ్చు, లేదా కొత్తగా ఒక మండలాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా మీరు యాడ్ చేసినటువంటి ఆప్షన్స్లో ఏదన్నా ఒకదాన్ని మాత్రమే మీరు తీసేయాలనుకుంటే ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని ఇలా రైట్ సైడ్ అలాగానే ఆటోమేటిక్గా అది పోతుందన్నమాట. లేదా ఇక్కడ ఇచ్చినటువంటి ప్రయారిటీలో వీటిని మీరు మళ్ళీ మార్చుకోవాలి అనుకుంటే కనుక, అంటే థర్డ్ ఇచ్చిన దాన్ని ఫస్ట్ కావాలి అనుకుంటే కనుక దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి అప్ యారో మార్క్ దాని ద్వారా దాన్ని మీరు పైకి మార్చుకోవచ్చు. లేదా ఫస్ట్ ఇచ్చిన దాన్ని మళ్ళీ కిందకి తీసుకురావాలి అనుకుంటే కనుక, ఇంతకుముందు మీరు ఫస్ట్ స్కూల్ ప్రయారిటీ ఇచ్చిన దాన్ని అది నాలుగోదో లాస్ట్కి చివరికి తీసుకురావాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి డౌన్ యారో మార్క్ ఉంది, ఈ డౌన్ యారో మార్క్ ద్వారా దాన్ని కిందకు తీసుకురావచ్చు. లేదా అసలు ప్రాసెస్ మొత్తం కూడా మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఇట్లా అన్నిటిని కూడా సెలెక్ట్ ఆల్ ప్రెస్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ బటన్ మీద ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ ప్రాసెస్ అనేది ఫస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్కూల్స్ మాత్రమే ఉంటాయి, మీరు మండలంతో స్టార్ట్ చేయాలి కాబట్టి బ్యాక్ ప్రెస్ చేస్తాము, మళ్ళీ అప్లికేషన్ ఫస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. మీ రిక్వైర్డ్ మండలాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం మీరు మళ్ళీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మండలాలను సెలెక్ట్ చేసుకుని సేమ్ ఇందాక ప్రాసెస్ లాగానే ఇటువైపు తీసుకొచ్చేసి కింద ఉన్నటువంటి గెట్ స్కూల్స్ దీని మీద ప్రెస్ చేసి ఆటోమేటిక్గా మళ్ళీ మీ ప్రయారిటీ మండలాల్లో ఉన్నటువంటి స్కూల్స్ అన్ని డిస్ప్లే అవుతాయి. అవి సెలెక్ట్ చేసుకొని వాటిని ఇటువైపు తీసుకురావచ్చు అనమాట. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పిఎస్ స్కూల్ అంటే ప్రైమరీ హెచ్ఎంస్కు సంబంధించినటువంటి ఆప్షన్స్ పెట్టే ప్రాసెస్ జరుగుతుంది. కొంతమంది ఆల్రెడీ ఆప్షన్స్ పెట్టేసి ఇప్పుడు వాటిల్లో వాటిని ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నా లేకపోతే అవసరం లేదు అనుకుంటున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే మీ ర్యాంక్ కన్నా మీకు ఖచ్చితంగా రాదు అనుకున్నటువంటి ఒకే ఒక స్కూల్ ఆప్షన్ ఉంచేసి మీరు దాన్ని సేవ్ చేయొచ్చు అనమాట. అట్లాగే రేపు ఎల్లుండి రాబోతున్నటువంటి స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి కొంతమంది రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లు పెట్టుకోబోతున్నారు. వాళ్ళు మళ్ళీ మాకు ఈ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అవసరం లేదు అని అనుకుంటే కనుక వాళ్ళు ఎటువంటి ఆప్షన్స్ ఇవ్వకుండా అప్లై చేశారు కాబట్టి ఒకే ఒక ఆప్షన్గా వాళ్ళు వర్క్ చేస్తున్నటువంటి స్కూలు దాన్ని మాత్రం సెలెక్ట్ చేసుకుని సేవ్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఇట్లా మనం 3 సార్లు వరకు మనం ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎడిట్ చేసుకోవడము, కొత్త వాటిని యాడ్ చేసుకోవడము, పాత వాటి ఇచ్చినటువంటి ఆర్డర్ని మార్చుకోవడము, డిలీట్ చేసుకోవడము, ఈ విధంగా మనం వెబ్ ఆప్షన్స్ అనే వాటిని చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఇప్పటికే ఆల్రెడీ ప్రైమరీ స్కూల్ హెచ్ఎమ్స్గా ఇచ్చిన ఆప్షన్స్ ఇచ్చినటువంటి స్కూల్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మార్పులు చేర్పులు చేసుకోవాలి అంటే కనుక ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ ఓపెన్ చేసి ఇంతకుముందు ఇచ్చినటువంటి ప్రయారిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మార్చుకుని ఉంటే మార్చుకోవచ్చు, ఆర్డర్ని ఏవైతే ఉన్నాయో చేంజ్ చేసుకోవచ్చు, కొత్తగా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఈ స్కూల్ అవసరం లేదనుకున్న దాన్ని డిలీట్ చేసుకోవచ్చు అనమాట. సో వెబ్ ఆప్షన్స్లో మనకి ఎడిట్ డిలీట్ అంటే ఇదే ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్ ప్రకారము ఇలా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ యాజ్ యూజువల్ వాటిని ఇటువైపు తీసుకొస్తాము. తర్వాత మీరు ఏవైతే స్కూల్స్ ఆప్షన్స్ అన్నీ పెట్టాలనుకుంటున్నారో అవన్నీ పెట్టిన తర్వాత చెక్ బాక్స్ ప్రెస్ చేసి ప్రివ్యూ ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఒకసారి మీరు ప్రివ్యూ చెక్ చేసుకొని తర్వాత ఇక్కడ సేవ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. మళ్ళీ సేవ్ అంటే సేమ్ యాజ్ it ఈజ్గా అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నట్టు అని అర్థం అనమాట. ఇది రెండోసారి అనమాట. ఇంకోసారి కూడా అవకాశం ఉంటుంది అప్లికేషన్ క్లోజ్ అయ్యేంత వరకు. లేదా మళ్ళీ బ్యాక్ ఇంకొకసారి కొత్తగా ఇంకేమైనా యాడ్ చేసుకోవాలి, ఏమైనా చెక్ చేసుకోవాలంటే ఎడిట్ మీద ప్రెస్ చేసి బ్యాక్ వచ్చి మళ్ళీ ఆర్డర్ని మార్చుకోవడము, కొత్తగా యాడ్ చేసుకోవడము, ఉన్న వాటిని డిలీట్ చేయడము ఏదైనా చేసుకోవచ్చు. లేదు ఇవి కరెక్ట్గానే ఉన్నాయి అని మీరు కనుక అనుకుంటే ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మీ యొక్క అప్లికేషన్ని సేవ్ చేయొచ్చు అనమాట. సో మనకి ఆప్షన్స్ ఫ్రీజ్ అయ్యే టైంలోపు 3 టైమ్స్ మనం మన యొక్క వెబ్ ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవడము, మార్పు చేసుకోవడము, డిలీట్ చేసుకోవడము, ఇట్లా ఏవైనా కూడా చేసుకోవచ్చు. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లో ఉన్నవాళ్ళు అప్లికేషన్ పెట్టాము మాకు అవసరం లేదనుకుంటే మాత్రం వాళ్ళు వర్క్ చేస్తున్నటువంటి స్కూల్ని ఒకే ఒక ఆప్షన్గా రేపు రాబోయేటువంటి స్కూల్ అసిస్టెంట్ వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ మనం ఎడిట్ డిలీట్ అనేది చేసుకోవచ్చు. దీని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు ఈ వెబ్ ఆప్షన్స్ పేజీకి అనేది రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది.